Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెదకొత్తపల్లి మండలం పెదకొత్తపల్లి గ్రామంలో సంక్రాంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించి మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత నడిపన్న గారు, వెంకటాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత. మనకు నడిపన్న గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి అదేవిధంగా కోడెల కృష్ణన్న గారు మనకి ఇక్కడ పెద్ద గారు మనకు అందుబాటులో ఉన్నారు. మరి నడిపన్న గారు, మరి ఈ యొక్క జత ఎప్పుడు కొనుగోలు చేశారు మీరు?
ఇవి కొనుగోలు చేసి 3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు అవుతుంది. మరి ఎక్కడ కొనుగోలు చేసినారు?
ఊరు పక్కల ఉప్పల్ల.
ఉప్పల్ల సేద్యంలో ఉన్నదే?
ఉప్పల సేద్యంలో.
సింగిల్ సింగిల్ కొనేది.
సింగిల్ సింగిల్. అదే కర్ణాటక మిర్జాపురం.
ఇది ఎక్కడ కొన్నది? ఇది ఉప్పల్ల.
ఉప్పల ఉప్పల.
ఏం రేట్ అప్పుడు?
64.
64. సేద్యంది కాబట్టి 64 పడ్డది. అది 74.
అది 74.
అది ఎక్కడ?
అది మిర్జాపురం,
కర్ణాటక.
కర్ణాటకనా?
కర్ణాటక సింధనూరు రోడ్డు కాడ తీసుకున్నాం మేము బేరగనద.
లోకల్ పందాలు ఆడినా అప్పుడు అది సేద్యంలోనే అది కూడా.
ఎక్కడ ఆడలేదు అది,
రెండు బల్ల.
2 పళ్ళు ఉన్నప్పుడు తీసుకున్నదాన్ని.
తీసుకున్నాం మా దగ్గరనే.
అప్పటి నుంచి మీ దగ్గరనే ఉంది. 6 పళ్ళ పందాలు అనేవి ఇది ఒక్కటి ఒక 25 పందాల వరకు ఆడిందండి.
ఇది ఒక్కటి ఆడింది, అది ఆడలేదు. 25 పందాలు ఆడింది.
ఎక్కడెక్కడ ఆడినారు మళ్ళీ? దీనికి జత పొత్తా మళ్ళీ మామూలుగా మొత్తం పొత్తులే.
పొత్తులే మొత్తము ఒక 6-7 ఎద్దులు.
ఎవరి పొత్తులు?
ధర్మారం చంద్రన్నది కట్టుకుంటూ పోయినాము.
యాది బాగుంటే దాన్ని కట్టుకుంటూ పోయినావు కదా.
ఒక ప్లేసులు సెకండ్ నుంచి కిందకి ఉన్నాయి.
ప్లేస్లు ఎట్లా ఉన్నాయి?
ఫస్ట్ ప్లేస్ ఎక్కడ ఉందలా.
ఫస్ట్ రాలే కానీ సెకండ్ అది ఉన్నది చెప్పాలి అంతేలే.
ఏమిది మనం అన్నీ అవే సార్.
పోలికలు బసన్న గడ్డ.
పోల్కల్ల బస్ అన్నకి 8 సార్లు వేసినాము. మన ధర్మారం చంద్రన్నకు 3 సార్లు వేసినాము పొత్తు.
3 సార్లు సాకలు భరత్ అది అమరాయిది.
ఆమరాయ్ సురేష్కి వేసినాము 3 సార్లు. అన్నీ అట్లే. దీని పక్కన ఇంకొకటి కూడా ఉండే, దాంతో కూడా ఆడుకున్నాము. అది ఇంకా కొద్దిగా ఇబ్బంది పడుతుంటే దాన్ని అమ్మేసుకున్నాము.
మొత్తానికి ఇప్పుడు మీరు ఎన్నేళ్ళు ఈ ఫీల్డ్కి వచ్చి?
3 సంవత్సరాలు
3 సంవత్సరాలు అయితే. అంతకుముందుకు టచ్ లేదా?
లేదు లేదు, టచ్చే లేదు.
మామూలుగా ఒక పందాలు చూసుకుంటూ ఉంటుండ్రి.
అంతే అంతే.
ఫుల్ ఫోకస్ ఇప్పుడు పందాలంటే ఇంకా ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఆడదాం ఆడదాం అన్నట్టే ఉంది ఇప్పుడు.
మరి ఇప్పటివరకు ఎన్ని జతలు? ఇదే జతనా ఇంక ఇంతకుముందుకు ఏమైనా జత పెట్టినావా?
ఏదో చెప్తానే.
ఇంతకు ముందుకైతే దీని జొత్తన ఉన్నది ఎత్తిపోయింది, అమ్మేసిన.
దీని జత అది ఎంతకు తెచ్చింది, ఎంత అమ్మింది?
అది 72 పడిండే, 1,60,000కి అమ్మిన.
72 పడింది. 1,60,000కి అమ్మినాం. ఇంకా ఎత్తిపోయినా కానీ ఒక రేటుకి పోయింది, నయమే మీనపడకుండా.
అమ్మే వినబడలేదు.
మరి ఈ సన్నకారు రైతులు ఎక్కువ రేటు తెచ్చి మేపి ఈజీ కాకుండా సేద్యంలో తీసుకొని మేపడమే ఉత్తమము.
ఉత్తమం.
మరి అదేవిధంగా కోడెల కృష్ణన్న గారు, మనకు ఏం ఎద్దులు ఎవరి ఎద్దులు ఎమ్మడొస్తుంది?
విజయనగరంలో సార్.
వెనగండ్లది.
అవు.
బాగున్నావా అంతా రామా?
అంతా మంచి సార్. ఇంక ఎద్దులు తీసేసిన 2 సంవత్సరాలు
ఎద్దులు తీసేసినావు, లోకల్ అక్కడక్కడ పందాలు చూసుకుంటా ప్రశాంతంగా ఉండు.
ఏదో.
మళ్ళీ ఎద్దుల జోలి కోకాకు, టెన్షన్ పడకు.
ఓకే ఓకే, వయసు అయిపోయింది, ఏదో ఉత్సాహాలలో ఒక ఇట్లా తిరిగాడతాం.
ఇప్పుడు వయసు అయిపోయింది. తిరుగులాడాలి, తిరుగులాడితేనే పానం వెళ్ళేడు ఉంటుంది.
అదే ఏదో పిల్లలు రారా అంటే వచ్చినాం.
చేసిన పని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటేనే బాగుంటుంది.
అట్లా నేను పోతా, ఎక్కడైనా పందాలు ఉంటే పోయేస్తా, అందుబాటులో ఉంటే. ఇంక దూరభారం పోలేను. ఏదైనా దగ్గర సమయంలో మన తెలంగాణ కానీ మన కర్నూలు జిల్లాలో కానీ అట్లే ఆ ప్రాంతం ఉంటే దగ్గర దగ్గర పోయేస్తాం.
అవులే.
మన అందుకాడికి పోయేస్తాం, మళ్ళీ మళ్ళీ దూరం అంతా పోలేము.
మహానంది పక్కా పోతావు కదా, అది ఇంకా సెంటర్ కోర్టు, అది ఏది ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ ఎట్లన్నా అట్లా ఉంటుంది అన్నమాట.
అవును సార్, పోయేస్తా. అవును.
ఇంకా జనం మొత్తం ఆడికి పోవాల్సిందే ఆటోమేటిక్. లోడు పందెం కదా.
మేము 2018లో మూడో ప్లేట్ తీసి మళ్ళా సీనర్లో మహానందిలో.
మహానందిలా.
ఇక్కడ కూడా దండి తీసిన మా ఎదురు మొత్తం ఎరల్లా తీసుకున్నా. ఒక జట్టుపూలు కాదు, చిన్నంబాయి కాదు, గద్వాల కాదు, ఇంక మొత్తం అవుజ కాదు, పుత్తనూరు కాదు, మల్లకల్ కాదు, మొత్తం నేను ఒక 50 ఊరు తిరిగాను ఇక్కడ.
అవులే.
సింగోటం దండి తిరిగిన.
ఎన్నేళ్ళు టచ్ నీకు ఈ ఫీల్డ్?
నేను 82లో దూళ్ళు దాకింటి. అవి 82 తర్వాత 90లో మంచిగా ఎద్దులు.
నీకు ఎన్నేళ్ళు ఉండే అప్పుడు?
అప్పుడు నేను 28 సంవత్సరాలు 30 లోపు సార్ నాకు.
బాగా వయసులో ఉన్నావు.
మంచి వయసు, నా వయసు ఇంకా అక్కడ పోయింది.
మీ నాయన కూడా ఈ ఫీల్డ్ టచ్ ఉందే?
మా నాయనలకి అంటే సేద్యముల బండ్లు గుంజినాక సొప్ప బండ్లు అప్పుడు విత్తనాలు వేయక అప్పుడు కూడా బాగా పోరాయండి ఎద్దులు. మంచి మా నాయన కానీ మా తాత కాడ నుండి ఎద్దులు మంచిగా పెట్టిండు ఇలా. కానీ ఈ ఫీల్డ్ అది వేరే.
ఈ ఫీల్డ్ మొత్తానికి నువ్వు ఆరితేరి ఇడిచిపెట్టినావు.
అవును
మొత్తానికి ఒక ఊపు ఊపి ఇడిచిపెట్టినావు.
అవును అవును సార్. దేవుని దయ బాగా చేసిన నాకు బాగా పేరు ఇచ్చినది.
అట్లా.
ఎక్కడ పోయినా బాగా తోలినాం, మంచిగా తోలినాం సార్.
ఇప్పుడు ఒక పందాల కాడికి పోతే చాలా అందరూ ఎంకరేజ్ చేసి అది.
ఉత్సాహాలు పడుతున్నావు.
ఓకే. ఓకే.
సరేనా.